రాబోయే ఎన్నికల్లో శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవు అని సి శేఖర్ బాబు, ఎస్ఐ పవన్ కుమార్ అన్నారు. ప్రశాంత వాతావరణంలో రాబోవు సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడానికి ప్రజలు సహకరించాలని కాకినాడ జిల్లా Prathipadu circle inspector M Sekhar Babu, Prathipadu S I Pavan Kumar అన్నారు. ప్రశాంత ఎన్నికలే లక్ష్యంగా ప్రజల్లో ధైర్యం నింపేందుకు కేంద్ర సాయుధ బలగాలతో S P S Satish Kumar, Peddapuram D S P K Lathakumari ఆదేశాలతో ప్రత్తిపాడు సీఎం శేఖర్ బాబు, ప్రత్తిపాడు ఎస్ఐ పవన్ కుమార్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల నిర్వహణలో భాగంగా శాంతిభద్రతలకు ఎటువంటి విఘాతం కలగకుండా ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు, ప్రజల భద్రతకు భరోసా కల్పించుటకుగాను కేంద్ర పోలీస్ దళాలు, సివిల్ పోలీసులు సంయుక్తంగా ప్రత్తిపాడు మండలంలో పోతులూరు, వాకపల్లి, వెంకటనగరం, తోటపల్లి గ్రామాల్లో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా సి శేఖర్ బాబు, ఎస్ఐ పవన్ కుమార్ మాట్లాడుతూ ప్రజలకు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఓటు హక్కును ప్రజలు స్వేచ్ఛగా వినియోగించుకునేందుకు కేంద్ర పోలీస్ బలగాలు భద్రత, భరోసా ఉంటుందని తెలియజేసేందుకు ఈ సంయుక్త కవాతు నిర్వహించడం జరిగిందన్నారు. ఎన్నికలను ప్రశాంతయుతంగా నిర్వహించేందుకు ప్రజలందరూ సహకరించాలని, ప్రజలు ఎటువంటి అపోహలకు గురి కావద్దని, ప్రతి ఒక్కరికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీసు వారిదేనని తెలియజేస్తూ నిర్భయంగా ప్రజలందరూ వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలియజేశారు.
వినియోగించుకోవడానికి ప్రభుత్వ అన్ని డిపార్ట్మెంట్లు సర్వం సిద్ధం చేసి మీకు ఈ యొక్క ఏర్పాట్లు చేయడం జరిగిందనేసి తెలియజేయడం. అదేవిధంగా ప్రస్తుతం భారతదేశం అంతా కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్, ఎన్నికల నియమావళి అనేది అమల్లో ఉంది కనుక ప్రతి పౌరుడు కొన్ని బాధ్యతలు కలిగి ఉండాలి. ఎలక్షన్స్ అనేవి సజావుగా, సక్రమంగా.
పోతులూరు గ్రామ ప్రజల విజ్ఞప్తి, రానున్న సార్వత్రిక ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగాలనే ఉద్దేశంతో ప్రత్తిపాడు సీఐ గారు వాకపల్లి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, రానున్న సార్వత్రిక ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగాలనే ఉద్దేశంతో ప్రత్తిపాడు సీఐ గారు, ఎస్ఐ గారు, కేంద్ర బలగాల సహాయంతో ఈ రోజు మీ గ్రామంలో పోలీస్ కవాతు నిర్వహిస్తున్నారు. ప్రజలందరూ వారి యొక్క ఓట్లను స్వేచ్ఛాపూరిత వాతావరణంలో వినియోగించుకోవాలని, ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా, ఎవరికి భయపడకుండా, ఎలక్షన్ కూడా అమల్లో ఉన్న ఎటువంటి అల్లర్లకు, గొడవలకు వెళ్ళకూడదని సూచిస్తూ ఈ గ్రామము.